టీచర్స్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పోటీ చేసే ధైర్యం లేక ముఖం చాటేసి దీనస్థితికి వచ్చిందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలకు ఎన్నికల్లో నిలబడడానికి అభ్యర్థి లేరా అని ప్రశ్నించారు. వరంగల్, మహబూబ్నగర్, ఖమ్మంకు అభ్యర్థిని పెట్టగలిగిన మీరు ఎందుకు మీ సొంత జిల్లాలో బీఆర్ఎస్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిని పెట్టుకోలేదని అన్నారు. టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన మరుక్షణం రాష్ట్ర ప్రజలు కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చారని ఎద్దేవా చేశారు.
ఆఖరికి ఎన్నికలలో పోటీ చేసేందుకు ముఖం సాటేసేటువంటి పరిస్థితి వచ్చింది టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ. వరంగల్లో, నల్గొండలో, ఖమ్మంలో ఎమ్మెల్సీగా అభ్యర్థిని పెట్టమంటే పక్క పార్టీకి వెళ్ళి తెచ్చుకొని యాభై కోట్లు ఖర్చు పెట్టి నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేని ఇన్ఛార్జిగా పెట్టి టీఆర్ఎస్ పార్టీ నానా హంగామా చేసింది. మరి ఇలా అయ్యా చంద్రశేఖరరావు గారు, మీ సొంత జిల్లా మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీకి అభ్యర్థులు లేరా? లేదా వరంగల్లో పోటీ చేసిన ఆయనకి ఇచ్చిన యాభై కోట్లు ఈడు ఉన్న ఆయనకి ఇచ్చేందుకు మనసొప్తలేదా? పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు యువరాజు, ఎగిరెగిరి పడతా ఉన్నారు ఏమి లేని చోట చాలా మాటలు చెప్తా ఉన్నారు. ఏడి మీ మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ రా అభ్యర్థి ఏడి? వరంగల్, మహబూబ్ నగర్, ఖమ్మంకు పెట్టగలిగిన మీరు ఎందుకు మీ సొంత జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిని, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిని పెట్టుకోలేనంత దీన స్థితికి వచ్చిందో ఒక్కసారి ఆలోచించాలి. మెదక్ పార్లమెంట్ ఎన్నికలలో ఓడిపోయినాక టీఆర్ఎస్ అనేది ఈ రాష్ట్రంలో కాదు ఈ జిల్లాలోనే లేకుండా పోయిందని చెప్పడానికి త్వరలో జరగబోయేటువంటి గ్రాడ్యుయేట్ ఎన్నికలు, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు నిదర్శనంగా నిలబడతాయి.